వైసీపీ ఎంపీ బాలశౌరి జనసేనలో చేరుతున్నట్లు ప్రకటించారు. jenasena అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో ఆదివారం సాయంత్రం jenasena కండువా కప్పుకొని ఉన్నట్లు వెల్లడించారు.
2004 వైఎస్ శిష్యుడిగా రాజకీయాల్లోకి వచ్చానని, గత ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా బందర్ నుండి పోటీ చేసి గెలిచానన్నారు. బందర్ పోర్టు నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశానని అన్నారు. పోలవరంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు గత 5 ఏళ్లలో అనుకున్నంతగా పనులు జరగలేదని అన్నారు. పోలవరం స్టీల్ ప్లాంట్ అంశాలపై పవన్ కళ్యాణ్తో చర్చించిన తర్వాత ఆయనతో కలిసి నడవాలని నిర్ణయించుకున్నాను. రేపు జనసేనలో పవన్ కళ్యాణ్ సమక్షంలో చేరుతున్నానని, రాష్ట్రాన్ని అన్ని విధాలుగా పవన్ కళ్యాణ్ అభివృద్ధి చేస్తారన్న నమ్మకం ఉందన్నారు. చాలా మంది నాతో జాయిన్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారని, ఒక పార్టీలో ఉన్నప్పుడు ఆ పార్టీకి అనుగుణంగా పనిచేస్తామన్నారు. ఎక్కడి నుంచి పోటీ చేయాలన్నది పవన్ నిర్ణయిస్తారని, పవన్ కళ్యాణ్ పై నమ్మకం ఉందని అన్నారు.
Thank you. అందరికీ నమస్కారం. నేను దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క శిష్యుడిగా 2004లో ఆయన ఆశీస్సులతోటి తెనాలి పార్లమెంటు సభ్యుడిగా నేను గెలుపొంది, ఆ తర్వాత నాకు చేతనంత ప్రజలతోటి మమేకమై ఈ కాన్స్టిట్యున్సీకి డెవలప్ కోసం కృషి చేశాను. తర్వాత రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేయటం తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మచిలీపట్నం నుంచి గెలిచి బందర్కి సంబంధించి పోర్టు తెచ్చేటువంటి విషయంలో కానీ, ఫైనాన్షియల్ క్లోజర్ చేసేటువంటి విషయంలో కానీ, అలాగే అక్కడ మెడికల్ కళాశాలని కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చేటువంటి విషయంలో అయితేనేమి, అలాగే కొన్ని కోట్ల రూపాయలు నిధులతోటి గుడివాడ ఫ్లైఓవర్కి దాదాపు 325 కోట్ల రూపాయలతోటి అభివృద్ధి చేసేటువంటి విషయంలో అయితేనేమని, అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో కేంద్ర ప్రభుత్వం నిధుల నుంచి దాదాపు 140 కోట్లతోటి ఎదురుమండి బ్రిడ్జిని నిధులు తీసుకొచ్చేటువంటి విషయం అయితేనేమి నాబార్డ్ నుంచి, అలాగే ఆల్మోస్ట్ ఆల్ ప్రతి మండలంలో కూడా ఎస్సీస్కి, మైనారిటీస్కి, అలాగే యాదవ్ కమ్యూనిటీకి, ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలన్నింటిని కూడా గుర్తించి కొన్ని కోట్ల రూపాయలు సిఎస్ఆర్ ఫండ్స్ కేంద్ర ప్రభుత్వం నిధులను తీసుకొచ్చేసి నాకు చేతనైనంత వరకు మచిలీపట్నం పార్లమెంట్ను కూడా చాలా చక్కగా అన్ని కమ్యూనిటీ హాల్గా తీసుకొచ్చి చేశాం. రీసెంట్గా ఫిషర్మ్యాన్ కమ్యూనిటీకి దాదాపు ఒక 5.5 కోట్ల రూపాయలు తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రీగా బోట్లు ఇచ్చేటువంటి విషయం అయితేనేమి, అవన్నీ కూడా ఒక పార్లమెంటు సభ్యుడిగా ఎన్ని పనులు చేయొచ్చో అన్ని పనులు చేశాం. కొన్ని విషయాల్లో మీ అందరికీ తెలుసు, పోలవరం ప్రాజెక్ట్ అనేది చాలా కీలకం. డెల్టా రైతాంగం మన కృష్ణా గుంటూరు జిల్లాల్లో అది గత 5 సంవత్సరాల నుంచి ఏం పనులు లేవు. అలాగే ఇంకా చాలా విషయాలు డెవలప్మెంట్ యాక్టివిటీస్ అయితేనేమి ఇవన్నీ కూడా అనుకున్న స్థాయిలో ఎక్కడ ఊహించిన స్థాయిలో లేవు. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని నేను కలిసి వారితో మాట్లాడిన తర్వాత ఆయనకి పోలవరం ప్రాజెక్టు విషయంలో అయితేనేమి, అలాగే స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణ చేయకుండా ఆపాలనేటువంటి విషయంలో అయితేనేమి, మిగిలినటువంటి అన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్లో ఆయనతో కూర్చొని మాట్లాడిన తర్వాత నేను ఆయనతోటి కలిసి ప్రయాణం చేయాలని చెప్పేసి నిర్ణయించుకొని గత నెల 13వ తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి ఆ రోజే నేను jenasena పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క అధ్యక్షతన ఈ పార్టీలో చేరబోతున్నాను అనేటువంటి విషయాన్ని కూడా ఆ రోజే నేను తెలియపరిచాను. ఆ తర్వాత కూడా పవన్ గారిని కూడా మళ్ళా కలిసాం, కలిసి అనేక విషయాలు చర్చించాం. సో మంచి రోజు రేపు 4వ తారీఖు 5 నుంచి 6 గంటల లోపు మధ్యలో మంచి ముహూర్తంలో ఈ రాష్ట్రానికి అన్ని విధాలుగా అభివృద్ధి చేయగలిగినటువంటి ఆలోచనాపరుడైనటువంటి jenasena పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారితో కలిసి కార్యకర్తలందరం కూడా వేలాది మందిగా తరలి వెళ్ళి ఆయన చేతుల మీదుగా సభ్యత్వం తీసుకొని కండవ కప్పించుకొని రేపటి నుంచి ఒక jenasena కార్యకర్తగా పార్టీని అభివృద్ధి చేయటంలో, సమన్వయపరచుకోవటంలో అన్ని విధాలుగా ఒక డిసిప్లైన్ కార్యకర్తగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను.
చాలామంది ఉన్నారు. అయితే రేపు ఉన్నటువంటి పరిస్థితుల్లో అంతమందికి జాయిన్ కావటానికి కూడా అక్కడ టైమింగ్స్ అవన్నీ కుదరవు కాబట్టి తర్వాత ఒక మంచి మీటింగ్ పెట్టుకొని ఒక స్థాయి నాయకులందరూ కూడా త్వరలోనే వస్తారు. సో వాళ్ళందరితో కలిపి మరలా ఎక్కడో మళ్ళా బహిరంగ సభ లాంటిదో లేకపోతే ఆఫీస్లో నిర్ణయించుకొని ఎక్కడనేది చాలామంది కూడా ఆకర్షితులై పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానానికి ఆకర్షితులై చాలామంది పార్టీలో ఈ నెలాఖరికి చేరబోతుంటారు. ఆ లిస్టు కూడా త్వరలోనే చెప్తారు.